Hello viewers, welcome to Oneindia Telugu. మనందరికీ తెలుసు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పాదయాత్రలకు ఉన్న ప్రాధాన్యత గురించి. ఎవరైనా అధినేత కానీ ఏ పార్టీ అధ్యక్షుడైనా కానీ ఒక లీడర్ సీఎం అవ్వాలి అని టార్గెట్ని ఫిక్స్ చేసుకుంటే వారు చేసే ఏకైక మార్గం, వారు చేసే చివరి అస్త్రం కూడా ఒకే ఒకటి, పాదయాత్ర. తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజల్లో వేల కిలోమీటర్లు తిరిగితేనే సీఎం సీటు వరిస్తుందనేది ఏపీ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో సుస్పష్టంగా అర్థమైన సందర్భాలు మనకి కోకొల్లలు. వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి మొదలుకొని ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు ఇదే ఆనవాయితీ కొనసాగుతూనే వచ్చింది. ఇప్పుడు అదే ఆనవాయితీని మరొక నేత ముందు పెట్టబోతున్నారు, ప్రజల్లోకి రాబోతున్నారు. పాదయాత్ర చేస్తేనే ఈసారి సీఎం సీటు వరిస్తుందని ఆయన కూడా బలంగా నమ్మినట్లున్నారు. అందుకే వచ్చే ఏడాది నుంచి ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో తిరగాలి, మరోసారి సీఎం పీఠాన్ని తమ పార్టీ అధిరోహించాలి అనే భావంతో ఆయన ఉన్నట్లు కనిపిస్తూనే ఉంది. ఒక్కసారి రికార్డ్స్ చూసుకుందాం. ముఖ్యంగా పాదయాత్ర పేరు చెప్పగానే మనకు గుర్తుకు వచ్చే మెయిన్ లీడర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. నాడు రెండు వేల నాలుగు కంటే ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో అప్పుడు రైతులు ఎదుర్కొంటున్న బాధలు కానీ, విద్యార్థులు కానీ, వైద్య రంగంగా కానీ పూర్తిగా తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్న యాంటీ ఇన్కంబెన్సీని రాజశేఖర రెడ్డి ఎన్కాష్ చేసుకున్నారు. పాదయాత్ర రూపంలో ప్రజల్లోకి వచ్చారు. అప్పటికి ఆయన సీఎం క్యాండిడేట్ కూడా కాదు, కానీ ప్రజల్లోకి వచ్చి తిరగడం పట్ల, ఆయనకు పెరిగిన ప్రజాదరణ పట్ల అప్పుడున్న ఏఐసిసి కూడా ఆయన్ని సీఎం క్యాండిడేట్గా డిక్లేర్ చేసింది. దీంతో కొడితే కుంభస్థలాన్ని కొట్టినట్టు Congress పార్టీ చరిత్ర తిరిగిపోయింది. వరుసగా రెండుసార్లు Congress పార్టీ ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలింది. తర్వాత ఏర్పడిన పరిస్థితులు, రాష్ట్ర విభజన, అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా ఇటు తెలంగాణలో చూసుకున్నా పూర్తిగా రాజకీయ సమీకరణాలే మారిపోయినాయి. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ విషయానికి వెళ్దాం. అక్కడ కూడా నారా చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలనే ఉద్దేశంతో ఆయన కూడా అంత పెద్ద వయసులో సుదీర్ఘ పాదయాత్ర చేయడం జరిగింది. ఆయన కూడా పాదయాత్ర చేశారు, సఫలీకృతమయ్యారు, సీఎం సీటుని అధిరోహించారు. దాని తర్వాత వైఎస్ కుటుంబం నుంచి వారసురాలుగా జగనన్న వదిలిన బాణంగా షర్మిల అయితే రావడం జరిగింది. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నారు. సో షర్మిల తన బాధ్యతను తీసుకుంది, పాదయాత్ర చేసింది. తెలుగు రాష్ట్ర చరిత్రలోనే కాదు, ఎంటైర్ వరల్డ్ చరిత్రలోనే సుదీర్ఘ దూరం పాదయాత్ర చేసిన ఏకైక మహిళగా ఆవిడ నిలిచింది. అయితే అనివార్య కారణాల దృష్ట్యా ఆవిడ సీఎం సీట్ని అధిరోహించలేకపోయింది. అయితే పార్టీలో ఎక్కువ కాలం ఆవిడ మనుగడ సాగించలేకపోయింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం కావాలనే ఉద్దేశంతో సుదీర్ఘ పాదయాత్ర ఆయన కూడా చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించడం జరిగింది. తెలంగాణ విషయంలో కూడా ఇదే జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకతని ఎన్కాష్ చేసుకునేందుకు ఇద్దరు లీడర్లు, ఒకరు కాదు ఇద్దరు లీడర్లు పాదయాత్రకు పూనుకున్నారు. ఒకవైపు నుంచి భట్టి విక్రమార్క పాదయాత్రలకు శ్రీకారం చుడితే, మరోవైపు రేవంత్ రెడ్డి కూడా మొత్తం తెలంగాణను చుట్టే ప్రయత్నం వీరిద్దరు చేశారు. ఇద్దరు కలగలుపు మేళవింపుగా ఇక్కడ Congress పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు మరోసారి పాదయాత్రకి కేటీఆర్ సిద్ధమయ్యారు. వచ్చే ఏడాది నుంచి పాదయాత్ర చేయాలని, బీఆర్ఎస్ని అధికారంలోకి తీసుకురావాలని ఆయన పూనుకున్నారు. అయితే ఇక్కడ సీఎం క్యాండిడేట్ తానా లేదంటే కేసీఆర్ సీఎం క్యాండిడేట్గా ఉంటారనే దానిపై ఇంకా స్పష్టత అయితే రాలేదు. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే పాదయాత్ర చేస్తారో అతనే సీఎం సీట్ని అధిరోహిస్తారు. సో నెక్స్ట్ తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరపున సీఎం సీటే లక్ష్యంగా కేటీఆర్ బరిలోకి దిగుతున్నారా? సీఎం అయ్యేందుకే ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారా? కేటీఆర్ పాదయాత్ర వెనక దాగున్న వ్యూహాలేంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.